హలో.
సారీ ఈ టైంలో ఫోన్ చేసినందుకు కొంచెం బయటికి రాగలవా?
ఏంటి?
నేను మీ ఇంటికి బయటే ఉన్నాను.
ఏంటి విషయం?
చెప్తాను రా. హలో.
హలో అన్నా, నేను చావబోతున్నా అన్నా.
ఎవరు? ఎవరది?
మీ సినిమా ఉంది చూశారు పగ. ఇప్పుడు నేను అదే పరిస్థితిలో ఉన్నాను. ఇప్పుడు నేను ఆ వంతెన మీదే ఉన్నాను. అదే ప్రదేశం, అదే పరిస్థితి. చివరిగా ఎవరితో ఒకరితో మాట్లాడాలనుకున్నాను, అందుకే మీకు ఫోన్ చేశాను. మీరు ఫోన్ తీస్తారనుకోలేదు.
హలో, నువ్వెవరు? నీ పేరేంటి? పిచ్చోళ్ళలాగా ఏదో ఒకటి చేయకు. ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు?
పగల్లో నాన్సీ అయితే నా జీవితంలో యానీ అన్నా. అది నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయింది. అయినా నేను సంతోషంగానే ఉన్నాను. ఆఖరికి నీతో మాట్లాడగలేను. I love you అన్నా, too much. Good bye.
Hello. Phone చేసినా తీయట్లేదు వెదవా.